ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. మా వీడియోలను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. మా వీడియోలను రెగ్యులర్గా చూడడం ద్వారా మీరు వాస్తు నేర్చుకోవచ్చు. మీ ఇంటిలో ఏమైనా వాస్తు దోషాలు ఉంటే మీకు తెలుస్తుంది. వాటిని మీరే సరిచేసుకోవచ్చు. ముందు ముందు మీకోసం ఇంకా మంచి వీడియోలను తయారు చేస్తాం. కాబట్టి మా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి. ఈ వీడియోలో మీకు నిద్ర లేవగానే మొదటి చూపు ఎటు చూస్తే మంచిది, మొదటి నడక ఎటు నడవాలో తెలియచేస్తాను. రోజు తన దైనందిన జీవితంలో భాగంగా మనిషి తన బ్రతుకు తెరువు కోసం అనేక రకాల వృత్తులను నిర్వహిస్తాడు. పని ఒత్తిడిలో అలసిపోయి ఇంటికి రాగానే తన శరీరానికి, మనస్సుకు నిద్ర ద్వారా స్వాంతన చేకూరుతుంది. కోల్పోయిన శక్తి నిద్ర రూపంలో తిరిగి పొందుతాడు. తద్వారా రోజంతా ఉత్సాహంగా తన విధులు నిర్వర్తించగలుగుతాడు. అటువంటి మనిషి రోజు నిద్రలేవగానే మంచం మీద నుండి చూసే మొదటి చూపు, మంచం దిగి నడిచే మొదటి నడక కూడా తన రోజువారీ జీవితంలో ప్రభావం చూపుతుంది. ఉదయం నిద్రలేవగానే కుబేరస్థానమైన ఉత్తర దిశను కానీ, ఇంద్రస్థానమైన తూర్పు దిశను కానీ చూడాలి. లేదా తన అరచేయి చూసుకుని కూడా నిద్ర లేవవచ్చు. లేదా తూర్పు ఉత్తరం దిశగా నడిచి దేవుని ఫోటో చూడటం మంచిది. లేదా తనకు ఇష్టమైన వ్యక్తి ముఖాన్ని చూడడం ద్వారా మంచి జరుగుతుంది. తను నిర్వర్తించే రోజువారి పనులలో ఆటంకాలు లేకుండా ఉంటుంది. మంచం దిగి మొదటి నడక తూర్పుకు వేయటం ద్వారా కార్యసాధన, ఉత్తరానికి వేయటం ద్వారా ధనలాభం, ఈశాన్యానికి వేయటం ద్వారా భగవంతుని ఆశీస్సులు లభిస్తాయి. మనము నిద్ర లేవగానే నడిచే మొదటి నడక మంచి దిశగా నడిస్తే మంచి ఫలితాలు వస్తాయి. మంచి జరిగేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. క్రమక్రమంగా అదృష్టవంతులు అవుతారు. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.